అనంతపురంజిల్లాగుత్తిమున్సిపాలిటీ పరిధి ఆర్ఎస్లో ఆర్కే ఫంక్షన్ హాల్ నందు మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం గుత్తి మండలం ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ సోమవారం నిర్వహించిన సార్వత్రిక ఎన్నికలలో భాగంగా కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
చేస్తున్నారంటే కూడా ఎవరు తగ్గేదే లేదు. మీ ముందర మేము ఖచ్చితంగా ఉంటాము, ఏది జరిగినా చూసుకుంటాము. ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారు కూడా ఈ రెండు రోజులు గుంతకల్లో అందుబాటులో ఉంటారు. ఎవరైనా కలిసే వాళ్ళు కూడా కలిసి వచ్చని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ యాభై రోజులు ప్రతిరోజు కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకునికి శిరస్సు వంచి వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ టీడీపీ వాళ్ళు, ఈ గుమ్మనూరు సోదరులు, మా కౌన్సిలర్లు కానీ మా సర్పంచులను కానీ ఎంతగా ప్రలోభ పెట్టినా కూడా ఇసుమంతైనా కరక్కోకుండా ఒక్కరు కూడా వెంకట్రామరెడ్డి గారిని ఎవరిని కానీ పార్టీని కానీ వదిలి పక్కకు పోకుండా ఎంతో నమ్మకంతో ఉన్నటువంటి మా నాయకులకు ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. గుమ్మనూరు జయరాం, గుమ్మనూరు నారాయణకి ఒక మాట చెప్తున్నా. గుమ్మనూరు ఏ డిస్ట్రిక్ట్ లో ఉందయ్యా అని అడుగుతున్నా నేను. నువ్వు కర్నూలు డిస్ట్రిక్ట్ లో ఉండి కర్నూలు పదవి పొంది ఇక్కడికి వచ్చి బూచిపల్లి శ్రీనివాస్ రెడ్డి అని నన్ను కడపకు పంపిస్తాను అని మాట్లాడుతున్నావు. నేను ఇన్ని రోజులు మాట్లాడలేక కాదు, నేను అనంతపూర్ డిస్ట్రిక్ట్కి వచ్చి యాభై యాభై సంవత్సరాలైంది, గుంటకల్లికి వచ్చి ముప్పై సంవత్సరాలైంది, గుత్తికి వచ్చి పది సంవత్సరాల నుంచి ఉంటున్నా. నన్ను నువ్వు చాప చుట్టి కడపకు పంపిస్తానంటున్నావు. ఈ రోజు చెప్తున్నా, జూన్ నాలుగో తేదీ నిన్నే మడత పెట్టి ప్యాక్ చేసి.
ఈ ముందర రాలేదా?
అందరికీ నమస్కారం. మరి మన జగనన్న అభివృద్ధి సంక్షేమం కొనసాగాలని, మన ఎమ్మెల్యే అభివృద్ధి కోసం, అలాగే మన ఎంపీ విజయం కోసం మన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రతి ఒక్కరూ వాలంటీర్లు డిజైన్ చేసి మరి మన జగనన్నను ముఖ్యమంత్రిని చేయాలని, మన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డిని మరొకసారి ఎమ్మెల్యే చేయాలని, మన శంకర్ నారాయణ గారిని ఎంపీ చేయాలని రెండేళ్ల నుంచి కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా మన ఎమ్మెల్యే తరఫున, వెంకటరామరెడ్డి గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎటువంటి సందేహం లేదు, ఖచ్చితంగా జూన్ నాలుగో తారీఖు మరొకసారి ఈ
ఈ కార్యక్రమంలో పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, బేడల వెంకట్రాముడు, పామిడి ఎంపీపీ మురళీమోహన్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, సచివాలయ కన్వీనర్ రంగస్వామి, గురుప్రసాద్, స్థానిక కౌన్సిలర్లు Farooq, Nazeer, Dastagiri, K V Ramana, jeep Ramesh, Y C P incharge, Y C P కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.